Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లోనే అండి ఈ వీడియో అయితే వచ్చేసి మనకు vankaya bonda అయితే చేస్తున్నాం అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళకి ఈ బోండా చేసి పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అందుకోసం అనేసి vankaya bonda అయితే చేద్దాం అనుకున్నాం. మా సైడ్ vankaya bonda అంటారు, మీ సైడ్ ఒక్కొక్కరు ఒకలాగా అంటారు, vankaya bajji అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే వంకాయలు అయితే తీసేసుకున్నాను. ఇంకా వీటిని అయితే కడిగి పెట్టేసుకున్నాను ముందే. ఇంకా ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు. నూనె ఇంకా ఇక్కడైతే ఇక్కడైతే ఆయిల్ పెట్టానండి వేడి. మనం వంకాయలు అయితే దీంట్లో మగ్గించుకోవాలన్నమాట. డైరెక్ట్ వేస్తే మనకి ఉడకవు కదా, అందుకోసం ఫస్ట్ అయితే ఆయిల్లో మగ్గించుకొని అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ వేసి వాటర్ అయితే తీసుకున్నాను.
పన్నెండు వందల యాభై అవుతుంది పన్నెండు వందల యాభై.
కొంచెం దాంట్లో వేసుకుంటే ఇట్లా నాలుగు పక్కల నాలుగు సైడ్ల కూర్చునేలా చూసుకొని ఇట్లా రెండు నాలుగు సైడ్ల కట్ చేసుకోవాలి. రెండు సైడ్ల నాలుగు సైడ్ల అంటున్నా.
అయ్యే పోవు.
ఇట్లా వాటర్లోకి వేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు నల్లపడకుండా ఉంటాయన్నమాట.
ఒక నెల అప్పటిదాకా కంటిన్యూ అవుతుంది.
అయిపోయి ఎప్పుడు పడుతుంది?
ఇట్లా అంత
మూడు రెండు నెలలు రెండు నెలలు పెట్టినావు.
మూడు రెండు నెలలు ఇంకా మూడు నెలలు అయితే
అవి పోవు అంటున్నా ఈ పట్టుకల్లంగా.
అయిపోవు. డబ్బులు రాకుండా అంతే పేర్లు అన్నీ
ఎక్కువ ఉత్తర్లో పెట్టకూడదు,
ఇలా మొత్తం ఇలాగే కట్ చేసేసుకొని తుడుచుకోవాలండి. మరి తడి ఉంటుంది కదా, ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేసుకోవాలి.
ఇంకా రావాలి డబ్బులు.
ఫోన్ పెట్టాలా.
మనకి వంకాయలు అనేసి నల్లగా కాకూడదు అని చెప్పేసి వేస్తున్నాం అనమాట ఇలా వాటర్లోకి.
మళ్ళీ కొనాలి కదా, మళ్ళీ కొనాల్సిందే కదా.
చాలా బాగుంటాయి మన రాయలసీమ vankaya bonda ఇదైతే.
సామాన్
మళ్ళీ అట్లా ఒకసారి ఇది ఒకసారి.
పోయిన నెలనే వేసి వచ్చిన, నేనే వేసి వచ్చింది అది
ఎవరిది?
పొదుపులో. అదే మా
ఇలా వంకాయలు వేసుకోవాలి ఆయిల్లో.
మామూలు ఇంతకుముందు వాటిని వాళ్ళు వేసి వచ్చిండ్రు లీటర్లు.
ఇంకా కొంచెం వేడి.
ఇప్పుడు ఎలా
మేమందరూ ఒకటే లీడర్లు లేలే, అందరూ.
ఇలా అన్ని వంకాయలు కొంచెం ఆయిల్లో వేసుకొని మగ్గించుకోవాలి. మీరు కొంచెం వేసుకొని అయినా మగ్గించుకోవచ్చు. మేము మనం ఎలాగో ఇప్పుడు vankaya bonda కాల్చాలి కాబట్టి నేను ఆయిల్ ఎక్కువ వేసేసాను. ఇలా బాగా మనకి కొంచెం వంకాయ అనేది మెత్తబడాలన్నమాట, అంతవరకు ఫ్రై చేసుకోవాలి.
ఏం చేసినావా?
ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి వంకాయలు.
మాట్లాడు నువ్వే.
మీలో ఎంతమందికి వంకాయ బోండాలు ఇష్టమో, ఎంతమంది తిన్నారో, ఎంతమంది చేసినారో కామెంట్ చేయండి.
కొంచెం నైట్ కొనేసి
ఏంటిదిరా?
అలే
ఇలా వంకాయలు బాగా మగ్గించుకోవాలి. ఉడకబెట్టుకోనైనా ఉడకబెట్టుకోవచ్చు, ఇలా ఆయిల్లోనైనా మగ్గించుకోవచ్చు. వద్దు ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళకు, ఎందుకంటే మనకు లోపల మనం బోండాలు చేసినప్పుడు ఉడకదు కదా అట్లనే వేస్తే, అందుకోసం అనేసి ఇలా
అలే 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 ఇప్పుడు అది పుస్తకం తీసుకుంటున్నానే. అక్కడ లేరు కదా, అమ్మేసినారు కదా. అక్కడ ఉన్నారు ఇప్పుడు, ఇక్కడ లేరు.
ఇలా కాలినవి తీసేసుకోవాలి, మగ్గినవి. ఇప్పుడైతే అన్నీ సరి ఆఫ్ చేసేస్తున్నాను, అన్నీ తీసేసుకోవాలి. ఇక్కడైతే అన్నీ తీసేసినాను. ఇంకా ఇప్పుడు మాకైతే నింపడానికి కారం అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడైతే బుడ్డలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మా ఊడు బుడ్డలు తినుకుంటా కాదు తిన్న జీడిపప్పు నోట్లో వేసుకున్నాను.
కదా. ఇప్పుడు ఎన్ని నెలలు కట్టక?
బుడ్డలు అయితే వేసుకోవాలి ఇప్పుడు.
మూడు నెలలు అయిందా ఇప్పుడు కట్టక?
నెల ఇవ్వాల.
ఇంకా మనకి దాంట్లోకి సరిపడినంత బుడ్డలు అయితే వేసుకోవాలి.
మూడు నెలలు అయినా
వేసుకొని ఇవి బాగా వేయించుకుందాము.
నెల ఇప్పుడు ఇంకో నెల రావాలి ఇంకోటి.
ఈ ఇరవై మూడో తేదీ వస్తే.
ఇంకోటి వచ్చినట్ల.
ఇవైతే బాగా వేయించుకోవాలి ఇప్పుడు.
ఒక డ్రెస్ కొనుక్కోవాలి.
డ్రెస్సా? ఎందుకు నాకన్నా కొనిరా?
నిన్నే.
బుడ్డలు అయితే వేగిపోతున్నాయి ఇక్కడైతే. ఇంకా మా వాళ్ళు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
అది మొన్న మళ్ళీ
ఇక్కడైతే పల్లీలు అయితే వేగిపోయినాయి అంతా. ఇక్కడ మా తమ్ముడు అయితే కామెడీ చేసుకుంటున్నారులేండి, అందుకోసం నవ్వుతున్నాను. ఇక్కడైతే కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాను, కొంచెం బియ్యం పిండి, ఏంటి కొంచెం బియ్యం పిండి అయితే వేస్తాను. బియ్యం పిండి వేస్తే బాగా ఏమంటారు అది, క్రంచీగా క్రిస్పీగా మామూలుగా బాగా.
క్రిస్పీగా వస్తాయి.
కొంచెం వాము నలుపుకొని అయితే వేసుకుంటున్నాను.
ఏ లడ్డు?
వాము వేసుకుంటే మంచిది. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేయాలి. సాల్ట్ సరిపడినంత. రాలేదంట.
రాలేదా?
యారా పిల్ల రేపు వస్తానే.
ఏ స్కూల్ స్కూల్ లేదా?
కారం కొంచెం
ఓ అనుకుంటే ఐదంటే ఇంకా పిల్ల ఏడ్చిన వాళ్ళు మార్నింగ్ రేపు దొరకొస్తలేదు.
వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని మన దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. నిన్ననే తిన్నానే. ఇలా వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి.
అందరు ఎక్కడ ఉన్నా ఇప్పుడు?
బియ్యం పిండి వేసుకుంటే బాగా కొంచెం క్రిస్పీగా వస్తాయి.
కలుపులేదా పట్టుకెళ్ళి ఇప్పుడు నువ్వుతో రేపు చేను కట్ట వేసి నోటు తుప్పుతానే ఇంకా.
ఎప్పుడు ఇప్పుడు పోలా? పొద్దున కదా.
ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి.
ఏ డబ్బా రొట్టెలు అవి ఇంటే
ఆయన దాంట్లోకే కదా ఇంకా.
తర్వాత కొంచెం అవి వేసుకో,
మళ్ళీ అందరికీ అంత అంటే కాలేమో, సరిపోదు.
అవి సరిపోవు. తర్వాత కలుపుకుందాం, అది కొంచెం టక్కన అవుతుంది కదా. ఇది కూడా తీస్తున్నావా?
మాట చెప్పేది.
వంట సోడా, వంట సోడా మర్చిపోయినాను ఫ్రెండ్స్, వంట సోడా అయితే వేస్తున్నాను. మా వదిన ఇద్దరం కలిసి అయితే వేస్తున్నాం ఇట్లా వంట సోడా. వంట సోడా కొద్దిగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
లైనింగ్ వేసినా.
కొంచెం ఉండాలి అది.
అరే వాడి బాటి.
కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం పిండి లేకుండా బాగా కలిపేసుకోవాలండి.
అక్షిత.
వంకాయ రొట్టెనా?
ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకోవడానికి బుడ్డలు, ఎండు కొబ్బరి. ఇప్పుడు ఒకసారి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
బుడల కారానికే ఏ ఇంకా అంత బుడలు వేసినావు.
కదా కారం
ఇప్పుడు నువ్వు బుడల కారం చేస్తా
వేసుకోవాలి, కొంచెం కొంచెం పసుపు, గరం మసాలా వేసుకోవచ్చు. గరం మసాలా ఉందే?
రూపాయలు ఇచ్చినారు అది.
లేదు దీంట్లో, నేను ఒకటే చేసుకున్నా.
లేదా? అదే మనం ఏం
మీ మామ రోజు తీస్తాడు పాపం నాకు, నేను రోజు వంట చేస్తాను. మీ మామ కష్టపడి తీసేది.
తగ్గడప్పు ఏమైపోతుంది, ఇవన్నీ గడ్డ పెట్టింది అనుకుంటాడు.
కొన్ని ఎల్లిపాయలు.
తగ్గటాక అయిపోతుంది, అన్ని గడ్డ పెట్టింది అనుకుంటాడు.
నీళ్ళు
ఇవి ఇలా పట్టి పెట్టుకున్న దాన్ని ఇట్లా వంకాయలోకి అయితే నింపుకోవాలి. వంకాయలు ఇలా వేలు పెడితే మెత్తగా ఉన్నాయి చూడండి. ఇలా మొత్తము నిదానంగా నింపుకోవాలి.
మరి
పప్పు ఉందా?
మొత్తము నింపుకోవాలి వంకాయలోకి.
నాకు
అన్ని వంకాయల్లో ఇలా నింపుకోవాలి. సేమ్ మనం నించుడు వంకాయ ఎట్లా నింపుకుంటామో అట్లా.
పదహైదు పదహైదు ఇచ్చింది. ఆడ పన్నాకి ఆడ మూడు, ఆరు, నాలుగు, ఐదు, ఏడు అందాజు రేపు మాకు వెళ్ళిన దానికి వెయ్యి పద్నాలుగు.
ఎల్లిపాయ కారంతో కూడా చేస్తారు కదా.
నీళ్ళు మరి ఇంకా
అవు ఆడ తడి పడిందో ఏమో, దూరం జరుగు. ఇప్పుడైతే అన్నీ నింపేసుకున్నానండి. అన్నీ నింపేసుకున్నాం కదా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలా మెల్లంగా ఇలా నింపుకొని
ఊర్లో వేస్తాం పరా బాబీ జరగరా.
ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. సేమ్ ఇంకా అన్నీ ఒక్కోటి సేమ్ మొత్తం అలాగే వేసుకోవాలి.
దొరికలేదా?
కాల్చు తిప్పుకోవాలి. తిప్పుకొని కాల్చుకోవాలి.
కాకపోయినా చచ్చిపోయింది వాళ్ళు ఊరు ఊరుకున్నారు సారు. అట్లే పుట్టినారే అన్నీ.
ఇలా రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టి కాల్చుకుంటే బాగా కాలుతాయి అన్నమాట.
నాకు తెలియక కన్నీళ్ళు లేవు ఇంకా.
మనం వేసేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలి.
తాడు ఫోన్ చదివి ఆటగిన
బాగా గుల్లలాగా వచ్చింది చూడండి బజ్జీ. బియ్యం పిండి వేసుకుంటే బాగా వస్తుంది, క్రంచీగా కూడా ఉంటాయి.
రెండు వందలు ఉన్నాయి అవి. రెండు రూపాయలు.
నెంబరు ఇచ్చినాడంట కదా, నీళ్ళమ్మకి ఇచ్చిందిలేనా?
ఖర్చు.
ఇంకా సేమ్ మొత్తం అలాగే వేసుకోవాలి. ఇవి కాలిన తర్వాత ఇవైతే బాగా కాల్చుకోవాలి.
వాడు ఫోన్ చేసి మాట్లాడుతుండరా?
మీకు ఇష్టం ఉంటే ఇట్లా మధ్యలో కట్ చేసుకొని ఆనియన్స్, పల్లీలు అవన్నీ వేసుకొని చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి లేట్ అవుతుంది. ఇప్పుడైతే తీసేస్తున్నా అండి. బాగా కాలిపోయాయి చూడండి. ఎమ్మి ఎమ్మి బోండాలు రెడీ. మిగతా కూడా
ఏమన్నాడా?
వేసుకోవాలి.
నేను పెడితే చేస్తారు కొంచెం ఇంకా.
మరి అప్పుడే చేస్తాను.
వద్దురా సరే, ఆ కరెక్ట్ మాట చెప్తున్నావు నువ్వేమన్నా వస్తారా లేపుతారా నీ ఇష్టము, నాకు తెలియదు.
అవును పోరానా ఫస్ట్ మెల్లగా పొద్దున ఇలా బాగా రెండు సైడ్ల బాగా కాల్ చేసుకోవాలి.
పాప అవి ఏడన్నా పాడేసేవాళ్ళు చీటీలు అవి.
ఇడుందిలే. అవ చీటీ ఆడబెడితే ఏం చేస్తాడబ్బా, పెరుకొని పెరుకొని తింటాము. అయిపోయలే.
నమస్తే. డాడీ.
ఒరే తిండి ఖరాబ్ ఎలా ఉన్నది? కట్ చేస్తారు.
మరి ఏం కట్ చేయాలరా?
కత్తి ఎక్కడ కట్ చేస్తారు కానీ
కత్తి లేదేం లేదు, అట్నే కొరకనా?
అట్లయితే తింటారు.
అంతే అండి, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి.
అక్క ఏం మళ్ళీ అక్క అక్క
మేమైతే తొందర తినేయాలి. ఇంకా మా వాళ్ళు త్యా త్యా అంటున్నారు. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ vankaya bonda రెడీ అయిపోయింది.
నీకోసం పోటీ.
అయితే వంకాయ బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. vankaya bonda, vankaya bajji అంత అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎట్లనో చెప్తాను. ఆల్రెడీ కట్ చేసి పెట్టినాను. తింటావారా?
వద్దులేక తినక్క.
చూసి చెప్పు. అబ్బా కాలుతుంది ఇది.
అట్లనే కట్ చేసి తింటారు.
దీంట్లో ఆనియన్స్ వేసుకొని కూడా తింటారు కదరా,
ఆనియన్స్ లైట్గా కారం
ఇలా కారం.
అన్నీ వేసుకొని చేద్దాం.
తినొచ్చు.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకొని తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
నమస్తే బాబు. యా ఇస్తలే నీకు మూడు నాలుగైదు రోజులు పోదు.
వదిలితే ఇంకా వారం బాగుంటుంది అది నాకు ఇంకా.
వాళ్ళు
చెప్పక.
చేయాలన్నా అది పనులు అయిపోయినా మళ్ళీ అది
ముందు అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయి vankaya bajji bonda.
పనులు అయిపోతే తలవాళ్ళు
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా వాళ్ళైతే నిలబడడం లేదు, నవ్వించేస్తున్నారు.
అప్పుడు అది
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తలపోతాను తెచ్చుకుంటాను డబ్బులు లేకున్నా
నేను చేసిన వంకాయ బోండాలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. ఇలా ఉప్పు కారం వేసుకొని ఆనియన్స్ వేసుకొని తింటే చలికాలంలో చాలా బాగుంటుంది.
వంకాయలు కోసాను వంటలు కొంటే మంచి తలపాలు
ఈవినింగ్ అలా చేసుకొని తినండి.
ఇంటికాడైనా.
Thanks for watching. Bye friends.